హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి SBI బ్యాంకు నుండి జీతాలు, పెన్షన్లు తీసుకునే వారికి బ్యాంకు నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఉపయోగాలు ఏంటి అనేది దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక State Bank of India salary account ఉన్న ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇక ఈ ప్రయోజనాలు వారి జీతం, పెన్షన్ స్థాయిని బట్టి, అంటే silver, gold, diamond, platinum, rhodium వంటి వివిధ ప్యాకేజీలు మారుతుంటాయి. ఇక ఉద్యోగులకు SBI salary account ప్రయోజనాలు చూసినట్లయితే, ఇక జీరో బ్యాలెన్స్ ఖాతా, కనీస నిల్వను నిర్వహించాల్సిన అవసరమైతే లేదు. ఇక అపరిమిత ఏటీఎం లావాదేవీలు, SBI మరియు ఇతర బ్యాంకుల ఏటీఎంలలో ఉచితంగా అపరిమిత లావాదేవీలు చేయొచ్చు. ఇక ఉచిత ఆన్లైన్ లావాదేవీలు, నిఫ్ట్, ఆర్టీజీఎస్ వంటి ఆన్లైన్ బదిలీలు ఉచితం. ఇక తర్వాత ప్రమాద బీమా కవరేజీ, వ్యక్తిగత ప్రమాద మరణ బీమా అంటే ఇరవై లక్షల నుండి ఒక కోటి వరకు కవరేజ్ లభిస్తుంది, అంటే ప్యాకేజీని బట్టి. ఇక వైమానిక ప్రమాద మరణ బీమా ముప్పై లక్షల నుండి ఒకటి పాయింట్ ఐదు కోట్ల వరకు కవరేజ్ అయితే లభిస్తుంది, ఇది కూడా ప్యాకేజీని బట్టి. ఇక తక్కువ వడ్డీకి రుణాలు, personal loans, home loans, car loans, education లోన్స్పై ఆకర్షణీయమైన వడ్డీ రేట్లు మరియు ప్రాసెసింగ్ ఫీజులో యాభై శాతం వరకు తగ్గింపు ఉంటుంది. ఇక లాకర్ అద్దెపై కూడా తగ్గింపు, వార్షిక లాకర్ అద్దెపై ఇరవై ఐదు శాతం నుండి యాభై శాతం వరకు తగ్గింపు కూడా ఉంటుందని చెప్తున్నారు. ఇక తర్వాత ఆటో స్విప్ సౌకర్యం, ఖాతాల్లో అధిక మొత్తంలో డబ్బు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఫిక్స్డ్ డిపాజిట్గా మారి అధిక వడ్డీని సంపాదించుకోవచ్చు. ఇక ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. కొన్ని ఎంపిక చేసిన కస్టమర్లకు రెండు నెలల నికర జీతానికి సమానమైన ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం కూడా లభించవచ్చు. ఇక డీమాట్ మరియు ఆన్లైన్ ట్రేడింగ్ ఖాతా, ఖాతా తెరవడంతో పాటు డీమాట్ మరియు ఆన్లైన్ ట్రేడింగ్ ఖాతా సౌకర్యం కూడా ఉంటుంది. ఇక ఉచిత సేవలు చూసినట్లయితే డ్రాఫ్ట్లు, మల్టీ సిటీ చెక్కులు, ఎస్ఎంఎస్ అలర్టులు కూడా ఉచితం. ఇక యోనో యాప్ ప్రయోజనాలు, SBI యోనో యాప్ ద్వారా లభించే అన్ని డిజిటల్ బ్యాంకింగ్ సౌకర్యాలు మరియు ఆఫర్లు అందుబాటులో ఉంటాయి. ఇక తర్వాత రివార్డు పాయింట్లు, SBI రివార్డు లాయల్టీ ప్రోగ్రాము ద్వారా వివిధ లావాదేవీలపై రివార్డు పాయింట్లను సంపాదించవచ్చు. ఇక తర్వాత కుటుంబ బ్యాంకింగ్ ప్రయోజనాలు, ఉద్యోగి కుటుంబ సభ్యులకు కూడా శాలరీ అకౌంట్ ప్రయోజనాలను వర్తింపచేసే అవకాశం. ఈ విధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో శాలరీ అకౌంట్ ఉన్న ఉద్యోగులకైతే ఈ విధంగా అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇక తర్వాత పెన్షనర్లకు SBI పెన్షన్ అకౌంట్ ప్రయోజనాలు చూసినట్లయితే, పెన్షనర్ల కోసం SBI ప్రత్యేకమైన పెన్షన్ ప్యాకేజీలను అందిస్తుంది. ఇందులో పెన్షన్ అకౌంట్ ప్రయోజనాలు ఉంటాయి. వీటిలో చాలా వరకు ఉద్యోగుల శాలరీ అకౌంట్ ప్రయోజనాలను పోలి ఉంటాయి. అదనంగా కొన్ని పెన్షనర్లకు ప్రత్యేకమైనవి కూడా ఉంటాయి. ముందుగా వచ్చేసి జీరో బ్యాలెన్స్ ఖాతా, కనీస నిల్వ అవసరమైతే లేదు. ప్రమాద బీమా కవరేజ్, వ్యక్తిగత మరియు వైమానిక ప్రమాద మరణ బీమా కవరేజ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ సులభమైన పెన్షన్ పొందే సౌకర్యం, పెన్షన్ ఖాతాకు పెన్షన్ క్రెడిట్ అయిన వెంటనే ఎస్ఎంఎస్ అలర్ట్లు అయితే వస్తాయి. ఇక పెన్షన్ స్లిప్పులు, నెలవారీ పెన్షన్ స్లిప్పులు అంటే ఎస్ఎంఎస్, ఈమెయిల్, ఇంటర్నెట్ బ్యాంకింగ్ మరియు యోనో యాప్ ద్వారా అందుబాటులో ఉంటాయి. ఇక పెన్షనర్లకు SBI నుంచి మరొక ప్రయోజనం చూసినట్లయితే డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ సమర్పణ. బ్యాంకు బ్రాంచ్కు వెళ్లకుండానే డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించే సౌకర్యం అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి డోర్ స్టెప్ బ్యాంకింగ్ సేవలు. లైఫ్ సర్టిఫికెట్ సమర్పణ వంటి కొన్ని సేవలకు డోర్ స్టెప్ బ్యాంకింగ్ సౌకర్యం అయితే ఉంటుంది. ఇక పెన్షన్ లోన్స్, పెన్షనర్ల కోసం ప్రత్యేకంగా తక్కువ వడ్డీ రేట్లతో మరియు సులభమైన ప్రక్రియతో పెన్షన్ లోన్లు అందుబాటులో ఉంటాయి. ప్రీ అప్రూవ్డ్ పెన్షన్ లోన్లు యోనో యాప్ లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా తక్షణమే పొందవచ్చు. ఇక లాకర్ అద్దెపై కూడా తగ్గింపు, వార్షిక లాకర్ అద్దెపై తగ్గింపు ఉంటుంది. ఇక తర్వాత చూసినట్లయితే పీపీఓ అంటే pension payment order number passbook పై ముద్రణ. ఇది పెన్షనర్లకు వారి వివరాలను సులభంగా తెలుసుకోవటానికి సహాయపడుతుంది. ఇక నామినేషన్ సౌకర్యం, పెన్షన్ ఖాతాలకు నామినేషన్ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. ఇక తర్వాత గ్రీవెన్స్ రెడ్రసల్, పెన్షన్ సంబంధిత ఫిర్యాదులను పరిష్కరించడానికి SBI పెన్షన్ సేవా పోర్టల్ సౌకర్యం అయితే అందుబాటులో ఉంటుంది. ఇక ఆటో స్వీప్ సౌకర్యం, అధిక వడ్డీ సంపాదించడానికి ఆటో స్వీప్ సౌకర్యం అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇక పైన పేర్కొన్న ప్రయోజనాలు మరియు షరతులు ఎప్పటికప్పుడు మారవచ్చు. కాబట్టి తాజా మరియు ఖచ్చితమైన సమాచారం కోసం SBI అధికారిక వెబ్సైట్ను సందర్శించటం లేదా సమీపంలోని SBI బ్రాంచ్ను సంప్రదించటం ఉత్తమం.